హలో అండి, నమస్తే, welcome to Radha collection. మరొక ఫోర్ ఫిఫ్టీ కలెక్షన్తో మీ ముందున్నానండి. నేను ఈరోజు చూపించే కలెక్షన్ టోటల్ వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయి. నేను కోడ్ కూడా మెన్షన్ చేస్తాను. సెర్చ్ బార్లో మీరు కోడ్ ఎంటర్ చేస్తే మీకు ఈ బ్లౌజ్ కలెక్షన్ టోటల్గా వస్తుంది. మొన్న కలెక్షన్ చాలా మందికి అందలేదండి. సో ఇంకా రిపీటెడ్గా నేను కలెక్షన్ అనేది వెబ్సైట్లో పెడతాను. ఈరోజు కలెక్షన్ వచ్చి మనకి ఈ డిజైన్ టోటల్ గోల్డ్ జరీ వస్తుంది అండ్ సెల్ఫ్ థ్రెడ్ వర్క్ ఇచ్చాం. ఇందులో సిల్వర్ రాలేదండి, చాలా మంది సిల్వర్ వద్దన్నారు. సో వాళ్ళ కోసం ఇలా చేసాం. మొన్న పెట్టిన కామెంట్లో సిల్వర్ లేకుండా బ్లౌజ్ కలెక్షన్ చేయమన్నారు. హ్యాండ్ లెంత్ వచ్చి టెన్ ఇంచెస్ ఉంటుంది. చిన్నగా స్కాలప్ బార్డర్ వచ్చింది. ఆఫ్టర్ స్టిచ్చింగ్ చాలా బాగుంటుంది. మీకు స్టిచ్చింగ్ చేసి పంపించమన్నా పంపిస్తాము. వెబ్సైట్లో నోట్ అనే కాలంలో మాకు స్టిచ్చింగ్ కావాలని మెన్షన్ చేస్తే స్టిచ్చింగ్ చేసైనా పంపిస్తాము. హ్యాండ్ ఈ విధంగా వస్తుంది. నెక్ ఇలా ఉంటుంది. నెక్ డీప్ వచ్చి టెన్ టు లెవెన్ మధ్యలో ఉంటుంది. ఆల్ ఓవర్ బూటీస్ ఉంటుంది. బ్లౌజ్ హైట్ మీరు ఎంతవరకు అయినా పెట్టుకోవచ్చు పాటూరు పట్టు క్లాత్ పైన. దీని కోడ్ దీని కోడ్ వచ్చి మనకి ఆర్సి ఫోర్ ఫిఫ్టీ సెవెన్ అనే కోడ్ పైన ఈ బ్లౌజ్ అనేది మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. ఫస్ట్ వెబ్సైట్లో పెడతామండి. మండే రోజు మాత్రం వాట్సాప్లో ఆర్డర్స్ తీసుకుంటాము. రేపు సండే షాప్ అనేది క్లోజ్ ఉంటుంది, షాప్ ఓపెన్ ఉండదు. నెక్స్ట్ ఇందులో కలర్స్ నేను వన్ బై వన్ చూపిస్తాను. Royal blue, royal blue, కల్నేత green shade, purple colour, dark pink colour, ఇక్కడ రారా ఇక్కడ చూపించు, and dark sea blue colour, green colour, gold colour, మిర్చి రెడ్ కలర్. మీరు ఇంకా కలర్స్ అనేవి ఉన్నాయండి. వెబ్సైట్లో మీరు ఎంత కలెక్షన్ తీసుకున్నా కూడా మీకు సిక్స్టీ రూపీస్ షిప్పింగ్ అనేది పడుతుంది. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అనేది ఉంటుంది. అలాగే సిద్దిపేట వాళ్ళైతే మాత్రం మీరు షాప్కి వచ్చి తీసుకుంటా అంటే మీ షిప్పింగ్ మీకు రిటర్న్ ఇవ్వబడతాయి. అండ్ ఇంకో విషయం ఏంటి అని అంటే దానిలో మీరు ఆర్డర్ చేశారు, వెబ్సైట్లో ఆర్డర్ చేసినప్పుడు అందులో మీరు ఒక మెయిల్ ఐడి మెన్షన్ చేస్తున్నారు కదా, అదే మెయిల్ ఐడికి ట్రాకింగ్ పంపిస్తున్నామని చాలా మంది చెక్ చేసుకోవట్లేదు. మాకు చూడడం రావట్లేదు, మెయిల్ ఐడి పాస్వర్డ్ మర్చిపోయాం, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కంప్లైంట్స్ వస్తున్నాయి. అలాంటప్పుడు one week to ten days wait చేయండి, మీ బ్లౌజ్ అనేది హోమ్ డెలివరీ అవుతుంది.
ఆఫ్టర్ టెన్ డేస్ అయినా మీ బ్లౌజ్ రాకపోతే హ్యాపీగా కాల్ చేసి మా ఆర్డర్ నెంబర్ ఇదండి, దానిలో మెన్షన్ చేసిన అడ్రస్ రా ఇది మాకు ఇంకా రాలేదు అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ టోటల్ మేము చెప్తాము. కాకపోతే మాకు కాల్ చేసే ముందు ఒక్కసారి మీ మెయిల్ ఐడిని చెక్ చేసుకోండి. అండ్ ఇంక ఇందులో కలర్స్ వచ్చి మనకి బాటిల్ గ్రీన్ కలర్, ఈ కలర్ చేయమని చాలా మంది అడిగారండి, చాలా బాగుంది ఇది కృష్ణ కలర్. నెక్స్ట్ వచ్చి ink blue, dark royal blue, maroon colour, yellow colour, purple colour, maroon colour and black colour. Black ఒక్కటి దాంట్లోనే సిల్వర్ ఇచ్చామండి. ఇది కూడా బ్లాక్ వేస్తే బాగోదు, ఎలివేట్ చేద్దామనే ఉద్దేశంతో ఇది మనకి సిల్వర్ ఇచ్చాము. బ్లౌజ్ ఓవరాల్ లుక్ మాత్రం ఎక్సలెంట్ గా ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది బ్లౌజ్,
ఏమైంది?
ఇలా ఉంటుంది.
ఏమైంది?
ఫార్టీ సైజ్ వరకు ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అని కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. కావాల్సిన వాళ్ళు వెబ్సైట్ లో పర్చేజ్ చేయండి. మేము వాట్సాప్ లో కూడా పెడతాను, బట్ మండే ఆర్ ట్యూస్డే నేను వాట్సాప్ ద్వారా తీసుకోమని చెప్తాను. ఇప్పుడు మాత్రం రిప్లై అనేది ఎక్స్పెక్ట్ చేయకండి. రేపు హాలిడే, షాప్ అనేది క్లోజ్ ఉంటుంది, స్టాఫ్ అనే వాళ్ళు ఎవరు రారు, అలాగే కాల్ సర్వీస్ కూడా ఉండదండి సండే రోజు. మండే రోజు మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కాల్ చేయండి, లేదా వెబ్సైట్ కోసం వెబ్సైట్ నెంబర్ సపరేట్గా ఉంది, దాన్ని కాల్ చేయండి. లేదా వాట్సాప్లో తీసుకుంటే మాత్రం మన షాప్ నెంబర్ ఉంది కదా, టూ ఫోర్ నెంబర్, దానికి కాల్ చేయండి. నెక్స్ట్ పింక్ కలర్, ఇదిగో సెల్ఫ్ డిజైన్ ఇచ్చాము, టోటల్ స్టోన్ వర్క్ ఇచ్చామండి. ఈ స్టోన్స్ అనేవి గమ్ము పెట్టి అంటించినామండి. అంటించినవి మాత్రం కావని నేను చెప్పట్లేదు. కంప్యూటర్ వర్క్లో ఇలా స్టోన్ వర్క్ ఇవ్వడం వల్ల మగ్గం వర్క్ లుకింగ్ వస్తుందని ఈ విధంగా చేసాము. ఇంకొకటి all over computer designs just ఒక ట్వంటీ పీసెస్ మాత్రమే వెబ్సైట్లో పెట్టాము. అది నాకు ఇప్పుడు రాలేదు ఇంకా షాప్కి. సో వెబ్సైట్లో అది ఆర్సీ ఫైవ్ ఫిఫ్టీ కోడ్ పైన ఉంది. ఎవరైనా ఆల్ ఓవర్ కంప్యూటర embroidery కావాలనుకుంటే ఒకసారి సెర్చ్ చేయండి, వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. Thank you so much. అలాగే మీరు ట్వంటీ ఫోర్ బై సెవెన్ వెబ్సైట్లో ఎప్పుడైనా తీసుకోవచ్చండి. మీకు మండే రోజు ట్రాకింగ్ ఐడి అనేది ప్రొవైడ్ చేయబడతాయి. Thank you.